జగన్మోహన్ రెడ్డి గారిని దాదాపు 15 ఏళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈ 15 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నడూ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కళ్ళమ్మ నీళ్ళు అనేది ఎప్పుడు రాలా. Because ఆయన ప్రజలతో పోరాడట్లేదు, వ్యవస్థలతోటి, వ్యవస్థల్లో ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులతో పోరాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిసారి ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. జైలుకి వెళ్ళినప్పుడు రాలేదు, ఓదార్పు యాత్రప్పుడు రాలేదు, ఎన్ని కష్టాలు పెట్టినా కూడా రాలేదు, ఎమ్మెల్యేలు పోయినప్పుడు రాలేదు, పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆనందంగా చేశాడు. ఫర్ the first time వ్యవస్థలతోటి దేశంలో పోరాడి నిలబడిన వ్యక్తి, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా నేను అని నిలబడిన వ్యక్తి మోసపోయానని కళ్ళమ్మ నీళ్ళు పెట్టాడు. నాకైతే ఆ వీడియో చూస్తుండగా నాకైతే ఏడుపు వచ్చింది. ఆయన కళ్ళల్లో నీళ్లు చూసినప్పుడు తట్టుకోలేకపోయా. ఎందుకు తట్టుకోలేకపోయానంటే, నాలాంటి వాళ్ళకి కొన్ని కోట్ల మందికి ఆత్మగౌరవాన్ని కల్పించిన వ్యక్తి, నాలాంటి కొన్ని కోట్ల మందికి చేరువైన వ్యక్తి, పరిపాలన అంటే ఇదిరా అని చూపించిన వ్యక్తి ఈరోజు ఎవరు మోసం చేశారో తెలియని సిచ్యువేషన్లో అందరినీ నమ్మి మంచిగా గుడ్డిగా వెళ్ళిపోయి మోసపోయాడు అన్నందుకు బాధపడుతున్నందుకు సిగ్గేస్తుంది. మనం ఏ సమాజంలో బతుకుతున్నావురా అని. ఎందుకంటే చెప్పింది చేసి చూపించాడు. ఎలక్షన్ అయినా పోలింగ్ తర్వాత కూడా జనాల అకౌంట్లో డబ్బులు వేసాడంటే తాను చెప్పిన మాట కట్టుబడి కరోనా టైంలో అంతా సేవను అందించాడు. అదంతా జగనన్న కనిపిస్తే అన్నా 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 అని చెప్పి ఆయన మీద పడిపోయేంత అభిమానం గుడ్డిగా నమ్మాడు అనుకుంటా. నేను అందరిని అనట్లేదు, because జనాలు జగనన్న వెంట లేకపోతే వైఎస్ఆర్సీపీ పెట్టాలనే ఆలోచన కూడా ఆయనకు రాదు ఆ రోజు ఓదార్పు యాత్రప్పుడు. అదే జనాలు 67 సీట్లతో ఓడిపోయిన రోజు మేమున్నామని చెప్పి జగనన్న ధైర్యం కల్పించింది జనాలే. కాంగ్రెస్ పార్టీ చంపేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు నాయుడు గారితో కలిసి జైల్లో పెట్టిన రోజు జనాలే ఆయన తోడున్నారు. 2019 పాదయాత్రకి జనాలు ఆయన తోడున్నారు. అధికారంలో వచ్చాక ఆ జనాల రుణం ఆయన తీర్చుకోవడానికి ఎంతో తాపత్రయపడి వాళ్ళ కోసం రెయ్యింబగులు పనిచేసి పూర్తి స్థాయిలో పేదలకి అగ్రవర్ణ అదే పెత్తందారుల మధ్య నేను ఉంటాను వారధిగా నన్ను నమ్మండి అని చెప్పి ఆయన ఒక స్లోగన్ తీసుకొని మీ ఇంటికి మంచి జరిగిందా అనుకుంటే నాకు ఓటేయండి అని చెప్పి ప్రతి ఇంటికి ఆయన పథకాన్ని తీసుకెళ్ళి పూర్తి స్థాయిలో ప్రజలకు చేరువైన వ్యక్తిగా నిలిచాడు. అటువంటి వ్యక్తికి కన్నీళ్లు పెట్టించాం మనం ఈరోజు. ఆయన లేనిది ఉన్నట్టుగా కళ్ళల్లో చూపించలేకపోవటం ఆయన తప్పు. మనల్ని కళ్ళల్లో బతికించేవాడే మనకు కావాలని మనం భ్రమపడ్డాం చూడండి, మనం ఆశపడ్డాం చూడండి. మనలాంటి వాళ్ళం ఆయనకి ఆయన ఆలోచనలకి సరితూగం. నేను జనాలను అనట్లేదు మొత్తాన్ని కూడా, because ఆయన అన్నది ఒకటే, అంతమందికి నేను పింఛన్లు ఇచ్చాను, 66 లక్షల మంది, it's not a small thing. అంతమందికి అమ్మఒడి వేసాను, 53 లక్షల మందికి, 26 లక్షల మందికి చేయూత, ఇట్లా రకరకాలుగా ఆయన ఈక్వేషన్లో ఆయన ఉన్నాడు. ఫైనల్ రిజల్ట్ వచ్చేలేకి కనీసం డిపాజిట్ కూడా లేదు, అంటే డిపాజిట్ I mean ప్రతిపక్ష హోదాగా లేదు, ఒక ఓటమిని ఆయనకి ఇచ్చారు చూడండి. నిజంగా ఎంతమంది ఎన్ని విధాలుగా అన్నా ఆయన కళ్ళ నీళ్ళల్లో చూసి, ఆయన కళ్ళల్లో నీళ్ళు చూసి నాలాంటి ఆవేదన పడే ప్రతి కార్యకర్త నాయకులు ఆయన వెంట ఉన్నా లేకపోయినా మేము ఉంటాం. మా బతుకులు మా జీవితాలు ఆయనతో ముడిపడి ఉన్నాయి. ఆయన మీదే హోప్ పెట్టుకొని మేము ముందుకెళ్తాం. ఎన్ని కష్టాలైనా మేము భరిస్తాం. మా నాయకుడిని అనవసరంగా ఏదైనా ఇబ్బంది గురి చేస్తే మేమందరం ఒకటవుతాం. మాకు తెలుసు, మాకు అనిపిస్తూ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరూ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉంటేనే వ్యవస్థలు ఆయన సహకరించలేదు, అధికారంలో రాకపోతే ఆయన ఎలా ఇబ్బంది పెడతారో మాకు తెలుసు. మా నాయకుడిని ఎన్ని విధాల మీరు రానున్న రోజుల్లో ఇబ్బంది పెడతారో ఆయనకి తెలుసు. అన్నిటికంటే ముఖ్యంగా మేము తిరిగి పోరాడగలం అని కూడా మీరు గ్రహించాలి ఖచ్చితంగా. ఎందుకంటే మా పోరాట స్ఫూర్తి మీరు 10 సంవత్సరాలు చూశారు, తర్వాత ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఇబ్బంది లేదు, రిటర్న్గా మేము శక్తివంతంగా తయారవుతాం. మా నాయకుడికి మేము అండగా నిలబడతాం. మా నాయకుడు డీలా పడలేదు, మా నాయకుడు మోసపోయాను అని చెప్పి బాధపడుతున్నాడు. అది ఓడిపోయిన కన్నీళ్ళు కాదవి, మోసపోయాను అని చెప్పి కన్నీళ్ళు. ఆ కన్నీళ్ళకి సాక్ష్యం త్వరలోనే ఆ మోసం చేసిన వాళ్ళకి తెలుస్తుంది, అతి త్వరలో ఎంత తప్పు చేశామా అని చెప్పి. ఇది ఖచ్చితంగా దేవుడు రాసే స్క్రిప్ట్గా మళ్ళీ ఖచ్చితంగా ఇదే జరగబోద్ది. మా నాయకుడు మోసపోయాడు, మోసం చేయలేదు. కన్నీళ్ళతోటి మా నాయకుడు ఈరోజు మాట్లాడిన మాటలు మమ్మల్ని కదిలించాయి అంటే కూడా మేము మా నాయకుడి వెంట నిలబడాలి అనే ధైర్యాన్ని మాకు మేము నూరు పోసుకుంటున్నాం. మేము ఖచ్చితంగా శక్తివంతంగా తయారవుతాం. తిరిగి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని విధాలుగా మీరు మమ్మల్ని వేధించినా మేము మా నాయకుడితోనే ఉంటాం. మా నాయకుడిని తిరిగి మళ్ళీ అక్కడ కూర్చోబెట్టేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. బాధగానే ఉంది, కానీ ఏం చేయలేం. ప్రజా తీర్పుని గౌరవించాల్సిన పరిస్థితి. అతి త్వరలో మోసం చేసిన వాళ్ళకి 2019లో మేము ఎలా మోసపోయామా అని చెప్పి బాధపడి మాకు మద్దతు ఇచ్చారో వాళ్ళు మళ్ళీ 2029కి అలాగే మోసపోయినటువంటి వాళ్ళందరూ గ్రహించి మా దగ్గరికి దరి చేరుతారని మేము ఆ విధంగా కృషి చేస్తాం, ఆ విధంగా మేము పనిచేస్తాం. జగనన్నకు మేము అందరం అండగా ఉంటాం. ఈ టైంలో నాకు ఒకటే అనిపిస్తుంది, అంతా బాగున్నప్పుడు మా నాయకుడు మా నాయకుడు అని నెత్తిని విర్రవీగిన ఎంతోమందికి ఒకటే చెప్తున్నా, మీరు వెళ్ళిపోవాలి అనుకుంటే ఏదైనా జరగాలి, మధ్యలో ఇబ్బంది పెడతారా అది ఇది అనుకుంటే దయచేసి ఇప్పుడే వెళ్ళిపోండి. నాయకుడిని మనోవేదనకు గురి చేసేలాగా ఒక సర్టెన్ టైంలో సరైన సమయం చూసి అయితే దెబ్బ కొట్టొద్దు దయచేసి. ఎందుకంటే we are bleeding now. ఇప్పటికే మేము మానసికంగా కుంగిపోయాం. కుంగిపోయాం అనే కంటే కూడా మేము మోసపోయాం. మీరు వెళ్ళిపోవాలి, మమ్మల్ని వంచాలనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోండి. మా పార్టీని మేము ఎలా తిరిగి అధికారంలో తెచ్చుకోవాలో మాకు తెలుసు. మా నాయకుడు దమ్ము ధైర్యం మాకు తెలుసు. మా నాయకుడు ఎన్ని వచ్చినా పోరాడగలడు. ఆ నాయకుడు వెనక మేమందరం ఉన్నాం. తిరిగి మేము మళ్ళీ కొట్టబోతాం. రానున్న 5 ఏళ్ళు మా నాయకుడు చెప్పినట్టుగా బలంగా మేము నిలబడతాం, బలంగా మేము పోరాడగలుగుతాం. అంతే బలంగా ప్రజలకి చిత్తశుద్ధిగా మేము అతి చేరువ అవుతాం. వాళ్ళకి జరగబోయే మోసాన్ని మేము ముందుగానే వాళ్ళకి తెలియజేస్తూ ఉంటాం.